స్టార్ హీరోయిన్స్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవ్వడం ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. అభిమానులను మరింతగా ఆకట్టుకోవడానికి హీరోయిన్స్ కూడా సోషల్ మీడియాలో రకరకాల స్టైలిష్ ఫోటోలు, గ్లామరస్ వీడియోస్ షేర్ చేస్తూ ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు. సినిమాలో బిజీగా లేకపోయినా కూడా సోషల్ మీడియాలో మాత్రం వాళ్ళ హంగామా మాత్రం తగ్గడం లేదు. ఒకప్పుడు వరుస సినిమాలతో గ్యాప్ లేకుండా రాణించిన చాలామంది స్టార్ హీరోయిన్లు ఇప్పుడు సినిమాకు బ్రేక్ ఇస్తూ కనిపిస్తున్నారు. యంగ్ హీరోయిన్లు ఎంట్రీ ఇవ్వడంతో కొందరు సీనియర్ భామలు వెనకబడిపోతున్నారు. మరికొందరు అప్పుడప్పుడు చిన్న సినిమాలు, ఫ్లాష్ బ్యాక్ పాత్రలు, సెకండ్ హీరోయిన్ రోల్స్ మాత్రమే కనిపిస్తున్నారు. పైన మీరు చూస్తున్న ఈ అందాల భామ కూడా అదే కేటగిరీకి చెందుతుంది. ఒకప్పుడు ఇండస్ట్రీని షేక్ చేసిన ఈ హీరోయిన్ అందానికి అప్పట్లో అందరూ ఫిదా అయ్యారు. యంగ్ హీరోల దగ్గర నుంచి సీనియర్ స్టార్ హీరోల వరకు అందరూ సరసన సినిమాలు చేసి ప్రేక్షకులను మాయ చేసింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? ఆమె ఎవరో కాదు, హాట్ బ్యూటీ శ్రియ. టాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగొందిన శ్రియ అప్పట్లో స్టార్ హీరోల కూడా ఆమె డేట్స్ కోసం ఎదురుచూసేంత బిజీగా ఉండేది. తెలుగులోనే కాదు, తమిళంలో కూడా వరుస సినిమాలు చేసి సూపర్ క్రేజ్ సంపాదించుకుంది. నటనతో పాటు గ్లామర్లోనూ శ్రియ అదరగొట్టింది. ఇప్పుడు నాలుగు పదాల వయసులో శ్రియ తన అందంతో అభిమానులను మిస్మరైజ్ చేస్తూనే ఉంది. ప్రస్తుతం ఆమె సినిమాకు కొంత గ్యాప్ ఇచ్చింది. అడపాదడపా పాత్రలో సినిమాలో కనిపిస్తుంది. మొన్న ఆ మధ్య ఆర్ఆర్ఆర్ సినిమాలో చిన్న పాత్రలో కనిపించి మరోసారి ప్రేక్షకులకు సర్ప్రైజ్ చేసింది. ఇప్పుడు ఎక్కువగా భర్త, కూతురితో కలిసి సమయాన్ని గడుపుతోంది. అదే సమయంలో సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటూ రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుంది. ముఖ్యంగా హాట్ హాట్ ఫోటోలతో కుర్రాళ్లకు ట్రీట్ ఇస్తుంది. ఇప్పటికీ తన క్రేజ్ ఏమీ తగ్గలేదని నిరూపిస్తుంది. స్టార్డమ్ తగ్గినా శ్రియా మా గ్లామర్ మాత్రం ఇంకా తగ్గలేదని చెప్పుకోవచ్చు.